Praise the lord. ప్రభునామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనకిచ్చుచున్న వాగ్దానం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనకు ఇచ్చిన అత్యంత గొప్ప వరం యేసుక్రీస్తు జననం. ఈ దినమున మీ కొరకు ఒక రక్షకుడు జన్మించాడు. ఈ వాక్యము శతాబ్దాలుగా మానవ హృదయాలను తాకుతుంది. దేవుడు పరలోక సింహాసనము నుండి దిగివచ్చి మనుష్య రూపములో మన మధ్య నివసించాడు. మన పాపాల భారాన్ని మోసేందుకు, మన శా మనకు శాంతి ఇవ్వటానికి ఆయన జన్మించాడు. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది రక్షణ ఆరంభమైన రోజు. యేసు జననం మన జీవితాలకు వెలుగు తీసుకువచ్చింది. మనం చీకటిలో ఉన్నప్పుడు ఆయన వెలుగును ప్రసరించాడు. మనం నిస్సహాయంగా ఉన్నప్పుడు ఆయన రక్షకుడిగా మన ప్రక్కన నిలబడ్డాడు. ఇవాళ ఆయన జన్మదినాన్ని జరుపుకుంటున్నప్పుడు ఒక ఒక విషయం గుర్తుంచుకోవాలి. యేసు మనకు కేవలం జన్మించలేదు, మనలో నివసించడానికి వచ్చాడు. మన హృదయంలో ఆయనకు స్థలం ఇచ్చామా? ఆయన రక్షకుడు మాత్రమే కాదు, ప్రభువు కూడా. ఆయనకు మన జీవితంలో మొదటి స్థానం ఇవ్వండి. అప్పుడు మీ హృదయములో, మీ ఇంటిలో, మీ జీవితంలో నిజమైన క్రిస్మస్ జరుగుతుంది. ఈరోజు మీరు ఎక్కడున్నా యేసు మీ కొరకు జన్మించాడని గుర్తుంచుకోండి. ఆయనలోనే మీకు ఆశ, ఆయనలోనే ఆనందం, ఆయనలోనే రక్షణ ఉన్నాయి. ప్రియమైన దేవుని వారులారా, యేసు జననం మనకు రక్షణ ఆరంభం. ఆయనను మన జీవితంలో అంగీకరించినప్పుడు మనకు శాంతి, సమాధానము దొరుకుతుంది. కాబట్టి ప్రియమైన వారులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. రక్షకుడు మన కొరకు జన్మించి ఉంటున్నాడు. ఈ సంవత్సరం క్రిస్మస్ దేవునికి మన హృదయంలో స్థానం ఇచ్చుటకు, మన కుటుంబంలో స్థానం ఇచ్చుటకు, ఆయన మన రక్షకుడని గుర్తించుకొని అర్థవంతమైన క్రిస్మస్ జరిపించుకొనుటకు ఆ ప్రభు అయిన దేవుడు మనందరికీ కృప చూపించునుగాకని ప్రార్థిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించునుగాక.